ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది ఈ నెల పన్నెండు నాటికి ఏడాది పాలన పూర్తి కానుంది గతేడాది ఇదే రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు మరో ఇరవై నాలుగు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు పాలనా బాధ్యతలు తీసుకున్నారు ఇప్పటి వరకు హామీలు అమలు చేసిన పాపన పోలేదు ఎమ్మెల్యేల పనితీరుపై మాత్రం పెరుగుతోంది ఈ విషయాన్ని పలు సర్వే సంస్థలు చెబుతున్నాయి కూటమి ఎమ్మెల్యేలపై క్రమేపీ వ్యతిరేకత పెరుగుతోందని హెచ్చరిస్తున్నాయి వైసీపీ హయాంలో కూటమికి అనుకూలంగా ఫలితాలు ఇచ్చిన రైస్ సర్వే సంస్థ ఇప్పుడు కూటమికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని సర్వే వివరాలు వెల్లడించడం విశేషం సదరు సర్వే ప్రతినిధి ప్రవీణ్ పుల్ల ప్రాంతాల వారీగా ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు చేస్తున్నారు తాజాగా ఉత్తరాంధ్రకు సంబంధించి సర్వే వివరాలను వెల్లడించారు ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలున్నాయి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉమ్మడి విజయనగరంలో తొమ్మిది ఉమ్మడి విశాఖ జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలున్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను టీడీపీ కూటమి ముప్పై రెండు చోట్ల విజయం సాధించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు చోట్ల మాత్రమే గెలుపొందింది శ్రీకాకుళంతో పాటు విజయనగరంలో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది పార్లమెంటు స్థానాలను సైతం టీడీపీ కూటమి గెలుచుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం అరకు పార్లమెంటు స్థానంతో సరిపెట్టుకుంది అయితే ఇప్పుడు ఉత్తరాంధ్రలో టీడీపీ కూటమి ఎమ్మెల్యేలపై ప్రజల్లో ఒక రకమైన అసంతృప్తి నెలకొని ఉందని రైస్ సర్వే ఫలితాలు చెబుతున్నాయి సగానికి పైగా ఎమ్మెల్యేలో వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని ప్రవీణ్ పులట సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు దీంతో ఇది అంశంగా ముప్పై రెండు మంది టీడీపీ కూటమి ఎమ్మెల్యేలో పదిహేడు మందిపై అసంతృప్తి ఉందని తాజాగా ఈ సర్వే వెల్లడించింది అయితే ఓ తొమ్మిది మంది ఎమ్మెల్యేలపై మాత్రం తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు స్పష్టమైంది ఏడాది పాలన సందర్భంగా ప్రవీణ్ పులట ఈ సర్వే ఫలితాలను వెల్లడించారు నాలుగు ప్రాంతాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్న మొత్తం ఎమ్మెల్యేల జాబితా మీకోసం అంటూ ఆయన హింటిచ్చారు త్వరలో మిగిలిన మూడు ప్రాంతాల లెక్కలను విడుదల చేసేందుకు తమ రైతు సంస్థ సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు దీంతో కూటమి శ్రేణుల్లో ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది గతంలో ఇదే సంస్థ కూటమికి అనుకూల ఫలితాలు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు అయితే ఇటీవల వరుసగా వస్తున్న సర్వేలు చూస్తే ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంటుంది కానీ అదే సమయంలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది సీఎంగా చంద్రబాబు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పై ప్రజల్లో కోపం కట్టలు తెంచుకుంటోంది ఎన్నికల ముందర బోలెడని హామీలిచ్చి ఇప్పుడు అమలు చేయడం లేదని ప్రజలంతా వాపుతున్నారు అయితే ప్రభుత్వ నిఘా వర్గాలు అంతర్గత సర్వేలతోనే సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమ పార్టీ ఎమ్మెల్యేలకు గట్టి హెచ్చరికలే పంపుతున్నారు పనితీరు మార్చుకోవాలని సూచిస్తున్నారు ఇటీవల సీఎం చంద్రబాబు గట్టిగానే మాట్లాడారు మొత్తానికైతే ఈ సర్వే ఫలితాలు కూటమికి మింగుడు పడడం లేదు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.